ఫ్రెండ్స్, ఇగో మన అవుదుర్తి లక్ష్మణ్ అన్న మ్మ్.
అంటే మీకు ఏమవుతాడు కొడుకా? చూసినా పిల్లని
మా షాప్కి వచ్చాడు, షాప్కి వచ్చాడు,
అసలు అసలు వాడే సౌండ్ ఇంజనీర్ వాడే పెద్ద
మీ పెద్ద కొడుకా?
కొంచెం మాట్లాడిపిద్దాం
ఇద్దరు కొడుకులా?
మ్యూజిక్ గిజిక్
అన్న. ఇప్పటివరకు నువ్వు ఎన్ని ఎన్ని పాటలు పాడినావు అన్న?
పెద్ద కొడుకా?
ప్రేక్షకులందరికీ కళాభివందనాలు. ఉదుర్తులు వచ్చానంటే జగమరిగి బ్రాహ్మణికి జంధ్యం అవసరం లేదు.
ఆ, రాధా రాధా పాట, నీ- నీలంపూరి గాజులు, నీళ్ళు నీళ్ళు మీరు.
లచ్చ ఇప్పుడు నాకు జంధ్యం అవసరం లేదు. నేను బాబు అంటే ప్రపంచం తెలుసుగా.
ఆ, ఆ.
ఇక్కడ నుంచి ఇందూరు నుంచి దుబాయ్, మస్కట్, శ్రీకాకుళం, ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఏడుపాయల దుర్గమ్మ రక నాయే.
ఉమ్. ఇప్పుడు వాళ్ళు నీకు గ- నీలంపూరి గాజులు నీ పాట పెట్టుకున్నారు కదా సినిమాలో,
నీలపూరి గాజులు పెట్టుకున్నోడు కాసారా శ్యామ ఎత్తుకపోయాడు.
ఎత్తుకపోయిండా?
నా మిత్రుడే,
కేసేసిరుగా మీరు, కేసేసిరుగా.
ఆ.
చెప్తా తమ్మి, ఎత్తుకపోయిండు నా మిత్రుడే.
ఆ.
ఇక్కడ పెద్ద కాఫీ రైడ్ పెట్టి వాడు వినాలి.
ఉమ్.
ఎత్తుకపోతే కృష్ణభాష కలిసి కేసు ఎత్తే, సార్ మీరు ముందు వచ్చే ఉండే సినిమా రిలీజ్ మూట మా సినిమా ఆపిర్రు, ఈ న్యాయంగా సార్ అని దండం పెట్టి, సార్ నీకు తగిన న్యాయం చేస్తా అని చెప్పి లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చి సన్మానం చేసి పంపిండు.
ఉమ్. ఆ. ఉమ్. ఆ. ఆ. ఆ.
మళ్ళీ అప్పుడే సిరివెన్నెలకు వీళ్ళందరూ కూడా యాభై వేలు కంటే ఎక్కుతలేవు సార్, ఎంతకంటే గొప్పను కాదు కానీ నేను ఒక లక్ష ఇస్తాను ఇప్పుడు కేసు అయిపోయింది.
ఉమ్. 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 ఆ.
మళ్ళీ కూడా ఇప్పుడు లేటెస్ట్ రాబోతుంది నీలపూరి గాజుల పాట.
ఆ.
ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్లో లేటెస్ట్ వస్తుంది రీమిక్స్లో.
ఆ.
ఇది ఒక్క పాట కాదు, కొన్ని వేల పాటలు రాసిన.
ఉమ్. ఉమ్.
మా అవ్వ అంటుండే చిన్నగా ఉన్నప్పుడు, అది కూడా చెప్తా వాళ్ళందరికి నవ్వాలి.
ఉమ్.
ఇందిరా గాడిద కొడుక మేము మంగళోళ్ళం, మంగళ పని చేయవు, చదువుకోవు, మరి వ్యవసాయం ఉంటే మాకు వ్యవసాయం పని చేయవు, ఏమైనా కొండగట్టు అనుకుంటా అటు ఇటు ఉరుకుతాం ఏంటంటే మా అవ్వ మీద సల్ల వడగొట్టాలని, అవ్వ నేను పోత కొండగట్టుకు, అయ్యను దోలకే నా జాడకు, అయ్యను దోలకే నా జాడకు, తిరిగత్తనే ఎవ్వ బువ్వరకు.
ఉమ్. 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 ఉమ్.
ఆ విషయం లమ్మిడి కొడుకు అయ్యను దోలితే లొల్లి అవుతుంది, బువ్వ తింటాట అవల పడతా, మరి పని ఎవరు చేయాలి రాను.
ఉమ్. ఉమ్.
అట్లా భగవంతుని దయవల్ల పదివేల పాటలు రాసిన ప్రతి ఛానల్లో కూడా
పదివేల పాటలు మామూలు వచ్చారు కాదు. ఉమ్.
ఇరిక్యాల ఇరిక్యాల అవధూర్తి లక్ష్మణ్
రాధా రాధా బైకటి రాధా,
ఉమ్.
పాటలు పాటలు కొనడా పాటలు
రాధా రాధా బైకటి రాధా,
ఉమ్.
తీరండి బాగా.
నీలపూరి గాజులు ఓ నీలవేణి,
ఇరిక్యాల
ఉమ్. ఇంకా
లాయి లాయి లబ్బర్ బొమ్మ ఇప్పుడు వస్తుంది.
ఇరిక్యాల అవధూర్తి లక్ష్మణ్ పాటలు తీసిండు జానపదాలు.
ఆ, ఆ, ఇంకా
ఇట్లా వందలు వేలు ఇక
అంజన్న
ఇక అంజనమైన పా అంజనమైన
చెప్పాలంటే ఇది నాకు నోటికే తెలియదు.
అంజన్న పాటలు
కొనాట అంజనమైన బాగా పాడినావు కదా,
కొండగట్టులో వెలసిన అంజన్న నీ అండా దండ మాకుండాలని ప్రతి భక్తుడు వాడు ఈ పాటలు చెప్తే కొనట్లేదు.
అది నీదేనా? ఉమ్,
అయ్యగారులు అంటారు చదువు రాదంటూ మమ్మల్ని చంపుతావా అని దండం పెడతా, నువ్వు ఆదిగా నీ కడుపులో దేవుడు నన్ను పోతే అయ్యగారుల పక్క జరుగుతారు.
ఉమ్. ఆ.
గర్భగుడిలో గుంట పోవాలి, లక్ష మందిని లైన్ లేకుండా గుంట పోతారు.
ఉమ్. ఉమ్.
అయ్యగారు నాకు ఆ విలువిస్తారు, కొండగట్టు అన్నమయ్య అని బిరుదిచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇంతకంటే ఏం చెప్ప అందరి ప్రేక్షకులు కూడా అందరందరూ కూడా కళాభివందనాలు.
ఉమ్.
తమ్ముడు కాబట్టి ఇంటర్వ్యూ ఇచ్చిన ఎడబడతాడు ఇంటర్వ్యూ.
ఒక చిన్న ఇంటర్ ఆ!
నాకు ఇంటర్వ్యూ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఆ!
మా టీవీ, ఈటీవీ ఇవన్నీ ఎన్నడో ఇంటర్వ్యూలు నా రెండు ఇప్పుడు ఇంటర్వ్యూలు తీసుకున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మీడియాలో వచ్చి ఈ ఇంటర్వ్యూ అంటే అయ్యో తమ్మిన సాదా కాదు అన్న కాలం తన మళ్ళొకసారి బయటకు రావని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా కొన్ని కొన్ని ఓపిక నేను ఇస్తా.
హ్మ్.
ఈ తమ్ముడు అదృష్టవంతుడు ఎవరికి ఈ బజారా దొరికిడు
<laughs> Thanks.
నీ కొడుకు
కూరగాయల కదా నన్ను ఇంటర్వ్యూ అంటాడు. అందరు కూడా నా తమ్ముని ఛానల్, ఏం ఛానల్ పిల్ల మీ పేరు?
ఏడు లక్షలు కొడుతుంది అతనే కానీ ఆయన ముంగట కష్టాలు ఏ అవసరం
DHANDU MALLESH technicals అని.
దండు మల్లేష్.
అంటే నీకు నీకు ఆకలి అయితే నాకేం బాధ?
ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరి, నా తమ్ముడు అనుకొని ముందుకు తీసుకపోరి, షేర్ చేయరి.
హ్మ్.
పడ్డా రైతు బంధు, రైతు బంధు పడ్డదా?
అందరికీ జై తెలంగాణ, జై అంజన.
హ్మ్. ఒక పాట పాడరాదన్న నువ్వు మంచిది.
ఇక చాలు పెట్టుకో. నా పాట పాడితే ఒడవుతామి.
<laughs> ఆ!
అంటే మీ వంశం వృద్ధి
పాడు.
నా పాటలు పాడితే పదివేల పాటలు అంటే ఒడవేవి.
ఓడువే. ఓడువే.
ఏం పాడాలి?
ఆ!
నేను పత్తాల ఆట మొదలు పెడితే సారదాకా రాసిన.
హ్మ్. హ్మ్.
అది అంటది, ఓ పోంగ అంటది పెళ్ళం, ఏ కూరనన్నయ్యా ఏం కూరనన్నయ్యా తాగమని తాగమని అడుగుతుంది మొగని అంటాడు.
మామూలుగా లేవు నీ పాటలయితే. హ్మ్. హ్మ్.
ఇక వచ్చినాకుంటుంది కథ.
హ్మ్. హ్మ్.
వద్దంటే పోతాడు సారకు, సారదాగా చిపంటాడు మూలకు, గుండె నిండా తాగుతాడు వాడు గుడిసెలెక్కి దుంకుతాడు.
హ్మ్. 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 హ్మ్.
జర మావల రమ్మను తాత, నా రాత పాడుగాను రోత.
హ్మ్. హ్మ్.
పోగేమి ఎలకాడుతుంది, ఉప్పు లేదానంటే ఉరి పెడతానంటాడు, తొక్కు లేదానంటే తొక్కి చంపుతాడు.
హ్మ్.
పాటలు వస్తానన్నా అవధూత లక్షణం
భూత విల్లి మోకపోడు నా భూతుకే పుట్టినాడు, గండు విల్లి మోకపోడు
ఏరే ఇల్లే అవధూత లక్షణం జానపదాలు మంచిగా పాటలు
హ్మ్.
నా గండానికే పుట్టిన. తిడుతుంది కదా. ఇక చాలుతాయి, ఇక చాలు ఉంటాయి కొనాటిగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు సిడిలా మీది ప్రతి ఒక్క
ఆ! సీడీలు. క్యాసెట్లు అప్పటి నుంచి తెలుసు నువ్వు నాకు.
నాకు మీ పరిచయమే మేయర్ బావాల
బాబునా ఒక్క బుక్ కూడా
హ్మ్.
ఒక ఇరవై పదిహేను సంవత్సరాలు మీరు క్యాసెట్
నా పాటలు పాడుకోవాలి ప్రతి భక్తుడు.
ఆ!
సామాన్యంగా రాలేదు.
మస్తు సంపాదించిన మేయర్ బాబా. మీ నీ పేరు నేను మధ్య శ్రీనివాస్ ఈయన.
మధ్య అన్నాను, అయ్యో మా బాతర్ నానపోతే నేను నరకనే సాటుకు అంటే ఎత్తయ్య సాహిత్యం తెలియకపోతే రాసుకో బిడ్డ, తెలుసుకో బిడ్డ అంట.
ఏ అట్లేదు
హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు ఓం నమః శివాయ
ఇప్పుడు ఆయన చెప్తాడు మధ్య సీను
సరే ఇప్పుడు మరి బంద్ చేసినావా అన్న పాటలు ఇక మళ్ళా?
ఏ ఎప్పుడు నడతాడు ఇవన్నీ వచ్చేటేవాలి రాధా రాధా ఇవన్నీ నాయన మొత్తం
అంతేనా? మరి నేను కలుతూ రాళ్ళ కల్లా పెట్టుకుంటుర్రా మరి యూట్యూబ్లల్లా?
అట్లా పెట్టుకోరు.
పెట్టుకోరు కదా?
డబ్బులు ఇవ్వాలి,
హ్మ్.
బాండ్ రాసుకోవాలి, లేకపోతే బద్దలు వెళ్తే తెల్లారు పాట ఎగిరి పీకుతారు.
అగ్రిమెంట్. ఆ! <laughs>
కేసు అయితే కదా
స్ట్రైక్ అని ఉంటుంది. ఈ కోట్లలో కాదు,
ఆ మనిషికి అయింది మొన్న.
ఆ! స్ట్రైక్ స్ట్రైక్ అయితే యూట్యూబ్లో.
కోట్లలో ఇలా కోడు కాదు, వాళ్ళకైనా స్ట్రైక్ వారి దగ్గర.
ఇప్పుడు వాళ్ళ యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, అవి మళ్ళీ రిటర్న్ ఇళ్ళకి వస్తాయి.
నిన్నొక్కరికి వేసిన వానికి జగ్తాలట ఎవడాలట.
ఆ! ఆ! హ్మ్.
నేనేం చేసిన అంటే కింద నుంచి మీదికి పడతాడు, మీద నుంచి కిందికి పెట్టినాడు.
హ్మ్.
చరణ కావాలనా చరణ చిల్లర కావాలనా, నువ్వు చాలా మంచి మొగని అయితే చరానెందుకు చరణ చిల్లరెందుకు అని రాసి కింద రాక తాక రూపాయి అవుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
వాడేంది స్ట్రైక్ పడుతుంది, కింద నుంచి మీకు రాసిండు.
<laughs> హ్మ్.
రూపాయి కావాలనా రూపాయి చిల్లర కావాలనా వినమంటది.
అట్లా బాగా చేస్తారు రీమిక్స్ చేసేటోళ్ళు బాగా మంది ఉన్నారు. హ్మ్.
మొగడు అంటాడు, నువ్వు రూపు గల్ల మొగని అయితే రూపాయి ఎందుకు, రూపాయి చిల్లర రాసిండు.
హ్మ్.
ఐదారు రోజులు చూసిన స్ట్రైక్ చేసిన. నిన్న దండ పెడితేనే కాలు మొక్కుతాడట.
ఆ.
అంజన్న, అనిత, బాబు,
కాలు మొక్కుడు అద్దు, ఇస్తే పది వేలు ఇస్తే తీసేస్తా దెంగి.
ఉమ్.
నీ పేరు, నీ నెంబర్ ఎంత?
ఉమ్.
మా ముత్తాతలు వాడుకుంటారు, నాకు అవసరం లేవని.
నీ నెంబర్ ఎక్కడ?
ఆ.
మా ముత్తాతలు కూడా వాటిరా బాయ్,
నా నంబర్ ఫీడ్ ఇస్తా.
ఉమ్.
నీకెందుకు లీగల్గా
నాదా nine five seven two
ఉమ్.
నువ్వు నాకు కేసు అయ్యి.
ఉమ్.
seven three స్వామి.
పెద్ద ఛానల్ కావచ్చు అది. ఛానల్ పెద్దదా?
ఇది అదే కదా వచ్చిందా?
నూట ముప్పై లక్ష ముప్పై మంది
స్వామి
ఉమ్.
సబ్స్క్రైబర్లు.
ఉమ్.
నేను లీగల్గా ఉంటా బాగా.
ఉమ్.
ఎక్కడికైనా పోయి సిపి దగ్గర, ఎస్పీ దగ్గర పోయి మొన్న ఇక్కడ ఇక్కడ గంగాధర్లో
ఉమ్. కానీ నిన్ను మించిన లేరు అన్ని పాటలు ఆ టైంలో లేదు. మొత్తం క్యాసెట్లు మొత్తం నీ జానపదం.
ఇప్పుడు ఇక్కడ ఒకసారి కొత్తగా వచ్చాడు గంగాధర్లో.
అదే కదా.
ఉమ్.
అదే
మీది ఎవరంటే
నల్లగొండ ఇక్కడ.
నీ నెంబర్ కొన్ని
నల్గొండ, నల్లగొండ.
నల్లగొండ నల్లగొండ. ఉమ్, నరసింహ సార్.
ఉన్నాయి
ఇక్కడ మురుగంటి శేఖర్ లేడా? వాళ్ళంతా మన తర చేసేసిన.
ఆమె ఒకటి నంబర్
ఆ.
కుర్రెడ్డి శేఖర్ లేడా?
గుర్తు పెడతారు.
అత్తగారు కదా నల్ల చెప్పాలా లేదో?
ఒకటి చెప్పారా? Nine
ఆ, ఓరుగంటి శేఖర్.
మన శనివారం చచ్చింది.
seven three three one zero
ఆ.
నరుకుతే సాటుగా నరకాలి.
one zero two six seven
ఆ.
నా మొగడికి వచ్చే గిట్ట రావాలి.
zero seven zero.
సాల్తీ అవన్నీ ముట్టుకోపో తీసుకున్నాపా.
సరే మంచిదన్న. ఒక పాట పా- మన అవుదుర్తి లక్ష్మణ్ అన్న గంగాల ఇగో చేపలు కూడా అందుకు వచ్చిండు.
లేదు, బయట నిలబడి తీసుకుందాం.
చేపలు చేపలు. మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టు మనం.
ఓకే తమ్మి.
తమ్ముని ఛానల్ సబ్స్క్రైబ్ చేయను.
తమ్ముడు ఛానల్ పెట్టినావు ఈ తమ్ముడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేద్దాం మీ అందరు.
ఆ. అంతేనా?
లైక్ కొట్టుర్రి, నేను కూడా కొడతా, నాకు లింక్ పెడతా.
ఆ. ఓకే.
లింక్ పెట్టి.
రితికని వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
చూడండి ఫ్రెండ్స్, తిన ఛానల్ అట సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, గంట కూడా కొట్టండి. Bye friends.
Okay friends, bye.